అల్లూరి సీతారామరాజు జిల్లా వైరామవరం మండలం పూతిగుంట గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా ఉమా రామలింగేశ్వర ఆలయానికి భారీ సంఖ్యలో స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. మహాశివరాత్రి సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. జిల్లాలో టూరిజంగా శివాలయంగా పేరుగాంచిన పూతిగుంట గ్రామానికి ఎంతో విశిష్టత ఉందని కోరిన కోరికలు తీర్చే ఉమా రామలింగేశ్వర స్వామిని భక్తులు కొనియాడుతున్నారు. మరియు భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బంది, గ్రామ సర్పంచ్ బి రమేష, విండేల బాబురావు, విండేల రాజారావు మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ శాఖ వారు విధులు నిర్వహించారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ మహాశివరాత్రి రోజున రెండు మారేడు దళాలు వేసి స్వామివారిని దర్శించుకుంటే ఎంతో పుణ్యమని స్వామివారి యొక్క విశిష్టతను తెలియపరిచారు.
మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షం తస్మై ఓంకారాయ నమో నమః. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మనం ప్రతిరోజు మనం నిర్వహిస్తాం. కానీ ఈ ఒక్కరోజు కూడా శివరాత్రిని జాగరం చేస్తాం. ప్రతిరోజు చేసేటటువంటిది ఆ భగవంతుడు ఈ ఒక్కరోజు చేస్తే ఫలితాన్ని మనకు అందిస్తాడు. ఈశ్వరో ఐశ్వర్య కారక అని, ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి వాడు కాబట్టి ఈశ్వరుని మనసా వాచా కర్మణ ధ్యానించినట్లయితే ఒక ఏకబిల్వం శివార్పణమని ఓం నమః శివాయ అని ఆ బిల్వాన్ని ఆ శివుడికి సమర్పించినట్లయితే, అలాగే ఆ శివుడికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, చెరుకు రసము, ఆ సుగంధ ద్రవ్యాలు, ఆ పళ్ళ రసాలు, ఆ వాటితో పదకొండు రకములైన ద్రవ్యములతో స్వామివారికి అభిషేకము, అలాగే ఆ పత్రి పూజ, అమ్మవారి కుంకుమ పూజ లింగోద్భవ కాలంలో చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి ఈశ్వరుడు సమర్పిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శివరాత్రి రోజున ఆ స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాను. ఈ క్షేత్రం వైరామవరం మండలం ఆ అడ్డతీగల సమీపాన ఉన్నటువంటి చౌటి దెబ్బల పూతగుండి గ్రామంలో వేయించేసినటువంటి ఈ పార్వతీ ఉబ్బులింగేశ్వర స్వామి వారు ఆ స్వయంభూగా వెలిసినటువంటి స్వామి. ఆ స్వామి ఇంచుమించు మేము ఒక ఇరవై పాతిక సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఈ శివరాత్రికి రావడము, ఆ స్వామి వారికి శివరాత్రి నాడు లింగోద్భవ కాలంలో ఏకాదశ రుద్రాభిషేకం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఈ స్వామి చాలా చాలా.